Hi friends, Hanwada Srinivas natural మట్టి పాత్రల తయారీ. ఈరోజు మేము బండి నింపుతున్నాము, నల్గొండకి అయితే వేస్తున్నాము ఈరోజు మాలు. అయితే మేము ఏమేమి అక్కడికి పంపిస్తున్నామో చూపిస్తాము. బండి రానికి కూడా ఇంకో కొంచెం సేపు అయితే బండి వస్తది, కొద్ది టైం పడుతుంది కాబట్టి అప్పటి వరకు నేను ఈ వీడియోని అయితే చేస్తున్నా. మీకు మన దగ్గర ఇప్పుడు నల్గొండకు మన దగ్గర ఉన్న ఐటెంలల్లో ఏవేవి తీసుకోతుంటో నేను ఒక్కొక్కటి ఒకటి చూపిస్తా. ఇక్కడ ఏవైతే చూపించినానో అవి న్యాచురల్ మట్టి పాత్రలు మన దగ్గర అయితే. ఇవి రెండు లీటర్ల ఫిష్ కర్రీ. వీటిపైన మూతలు అవన్నీ మూతలు అన్నీ ఒక దగ్గర పెట్టి పెట్టినాము, ఒకటే దగ్గర. ఇది కేజీ కర్రీ. ఓకే, పెద్ద మూత తీసుకుంటా ఒకటి. ఇది మూడు లీటర్లది, ఇది మూడు లీటర్లు. ఓకే, పెద్దవి చూపిస్తా. మూతలు ఈడ ఉన్నాయా? ఇవి పెద్ద ఇంత పెద్ద మళ్ళీ ఈడ పెట్టినా ఆడబెట్టినా మూతలు పెద్దవి. ఇవి నాలుగు లీటర్లు రై ఫిష్ బౌల్స్. ఇవి పెద్ద, ఇవి నాలుగు లీటర్లు. ఇవి గోడ లైట్ ఉంటాయి, నాలుగు లీటర్లు ఇవి రైస్ కర్రీ చేసుకోవచ్చు, రైస్ చేసుకోవచ్చు ఇట్లా. ఓకేనా? ఇవి నాలుగు లీటర్లు. అందుట్లోనే ఇది మూడు లీటర్లు. అది పెద్దగా ఇట్లా. ఇది ఒకటి మూడు లీటర్లది. ఇంకా ఇవి లీటర్వి, ఇది లీటర్వి. ఇవి ఇవి రెండు లీటర్లు. అంటే ఫిష్ కర్రీవి మూడు మోడల్స్ ఉన్నాయి. ఇట్లా నార్మల్ అయితే ఒకటి రెండు మూడు నాలుగు. ఫిష్ దాంట్లో అయితే రెండు మూడు నాలుగు.
ఇవి అయిపోయినాయి. ఇంకా చిన్నవి పావు లీటర్ ఉన్నాయి, అదే హాఫ్ లీటర్ ఉన్నాయి. పెరుగు గాని చిన్నపిల్లలకు ఇంకా ఉగ్గు అన్నం తినిపియనికే ఇప్పుడు అట్లా చిన్నవి ఇవి. పెరుగు వేసుకోవచ్చు, డ్రై ఫ్రూట్స్ కూడా నానబెట్టుకోవచ్చు. ఇంకా మూతలు మంచిగా ఈడ పైన పట్టుకునికి కూడా ఉంటాయి మంచిగా ఇట్లా. ఇంకోటి తినే ప్లేట్లు కూడా చూపిస్తా. ఇవి తినే ప్లేట్లు. ఈ ప్లేట్లు పెనం కూడా చేసుకోవచ్చు మనము, చపాతీ కాల్చుకోవచ్చు కూడా, ఆమ్లెట్ వేసుకోవచ్చు, ఇంకేమన్నా వేయించుకునేటువంటి కూడా వేయించుకోవచ్చు. ఫ్లాట్గా ఉంటది, ఇంకా తినొచ్చు కూడా, రెండు విధాలా యూజ్ అవుతుంది ప్లేట్. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు చూపించిన ఈ మొత్తము నల్గొండకైతే వేస్తున్నాము. మీకు కూడా ఎవరికన్నా కావాలనుకుంటుంటే మా నెంబరు చెప్తా నేను, కావాల్సిన వాళ్ళైతే ఫోన్ చేస్తే మీకు కూడా హోల్సేల్ కూడా అందుబాటులో ఉంటాయి. ఓకేనా ఫ్రెండ్స్? నెంబర్ వచ్చేసి eight nine double seven nine seven two seven four seven. ఈ నెంబర్కి కాల్ చేస్తే మీకు కూడా హోల్సేల్ కావాలనుకున్న వాళ్ళు ఫోన్ చేయండి. ఆన్లైన్ ఆన్లైన్ అంటుండ్రు కదా, ఆన్లైన్ ఆన్లైన్ అయితే లేదు ఫ్రెండ్స్. ఇంటి వరకు ఒకవేళ ఇంటి వరకు వచ్చి తీసుకుంటామంటే కూడా ఇంట్లో వాడుకునికే వచ్చి తీసుకోవచ్చు. అట్లనే వేరే వాళ్ళకు కూడా ఉపయోగపడడానికి మాత్రం తప్పకుండా దయచేసి ప్రతి ఒక్కరు వీడియో అయితే షేర్ చేయండి. ఎంతమంది అయితే చూస్తుండ్రో అంతమంది లైక్స్ అయితే తప్పకుండా కొట్టండి. ఎందుకంటే మా వీడియో మీ చుట్టుపక్కల వాళ్ళకు కూడా వెళ్ళేటట్లు యూజ్ అవుతుంది. మాకు కూడా కొంచెం మీరు సపోర్ట్ చేసిన వాళ్ళు కూడా అవుతారు. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్.